తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ రాజకీయ ప్రముఖులు. ఉత్తరప్రదేశ్ ఎంపీ సతీష్ చంద్ర మిశ్రా, Telugu భాష అధ్యక్షులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, తమిళ్ హీరో రవిమోహన్.
తవ్విన కొద్దీ నూతనమైన అత్యంత విలువైనటువంటి రత్నాలు దొరికేటువంటి ఒక మహాద్భుతమైనటువంటి వరం. అటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. కథ చిన్నదైనప్పటికీ కూడా మనకు
Attention devotees, please wear mask. భక్తులు దయచేసి మాస్క్ ధరించండి.
అవును సార్.
వాళ్ళకేం తెలుసులే అని తిరస్కరించకుండా మాటను ముందు వినను, అది మొదటి కర్తవ్యం. విన్న తర్వాత ఆలోచించుకొని పనికి వస్తుంది అని వాళ్ళు ఎక్కడో అడవిలో తిరిగారు, మనకేంటంటే మనం ఆధునికులం కదా, మనకు అవన్నీ అవసరం లేదు అనుకోకుండా ముందు వాళ్ళు ఏమంటున్నారో వినండి. దానికే ఇబ్బంది అయిపోతే ఎలా? కాబట్టి పూర్వీకులు అందించినటువంటి ఆ జ్ఞానాన్ని అందుకోవడం
వద్దులే, అడుగు, మాట్లాడతాను, మాట్లాడించేసి.
మొట్టమొదటి ప్రయత్నం, మొట్టమొదటి కర్తవ్యం.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులు దయచేసి
ఓకే, వచ్చింది సార్. Okay okay sir.
Time to time రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.